రామతీర్థాల్లో దేవాలయంలో కొండపైన రాముడి విగ్రహానికి వచ్చి ఆ రోజు కొంతమంది దుండగులు, అన్నోన్ పర్సన్స్ తల ఛేదించిన నరికి ఆ తీసుకొచ్చి ఆ చెరువులో పక్కనున్న ఆ చెరువులోనూ నూతులను అక్కడ పడివేసి అది సంఘటన. దాని మీద పెద్ద ఎత్తున నిరసనలు వచ్చాయి. ప్రజా సంఘాలు కానీ, ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక సంఘాలు కానీ, హిందూ తత్వాలు కానీ, పెద్ద పెద్ద మత సంబంధించిన వారు కానీ, పెద్దలందరూ కూడా సాక్షాత్తు అన్ని పార్టీలు, రాజకీయ పార్టీలు అందరూ కూడా దాని మీద స్పందించారు. మేము కూడా దాన్ని పూర్వపరాలు తీసుకుంటూ దాని మీద తక్షణమే ఎవరైతే చేశారో వాళ్ళని చర్య తీసుకోవాలని చెప్పి మేము కూడా డిమాండ్ చేశాం. తదుపరి అప్పుడున్న పోలీస్ అధికారులతో ఒక కమిటీని కూడా, ఒక ఎంక్వైరీకి ఒక కమిటీ కూడా, ఒక ముగ్గురు అధికారులతో కమిటీని కూడా వేయడం కూడా జరిగింది. ఇప్పటికి దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాల పైన అయింది. మొన్నటి రోజున ఆ కేసులో ఉన్న ఎవరైతే ఏటుగా ఉన్న వ్యక్తికి సాక్షాత్తు ఆ దేవస్థానం ఎవరైతే వంశపారంగా వంశపారంపర్య మరి చైర్మన్గా ఉంటున్న అశోక్ గజపతి చేతి మీదుగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కలిపి ఐదు లక్షల రూపాయలని ఎవరైతే ముద్దాయిగా ఉన్న వ్యక్తి ఉన్నారో అతనికి ఇవ్వడం జరిగింది. ఆ డబ్బు కూడా ఎవరిది, పార్టీది కాదు, ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి. అయితే మీరెందుకు ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారంటే, నేను అడుగుతుంది ఒకే ఒక్క ప్రశ్న సూటిగా ఈ ప్రభుత్వాన్ని, ఇవి ఈ పత్రిక ఉన్న పెద్దల్ని. ఆ రోజు ఈ సంఘటన జరిగిన తర్వాత ఈ వ్యక్తి మీద ఏమైనా రాజకీయమైన ఉద్దేశంతో అతని మీద కేసు పెట్టించారా? ఒకటి. ఒకవేళ పెట్టిస్తే ఆ కేసుని విత్డ్రా చేసుకోండి. చేసుకొని అతనికి హెరాస్మెంట్ జరిగింది, కొట్టారు, తిట్టారు అని చెప్పని, పోలీసు చేసిందని చెప్పని ఆయనకి సాయం అందించండి. ఎవరైతే ఆ రోజు ఒకవేళ ఫాల్స్ కేసు అయితే ఆ ఫాల్స్ కేసు చేసిన అధికారుల మీద చర్య తీసుకోండి. తీసుకుంటున్నారు కదా ఫాల్స్ కేసు, ఏవో కేసుల మీద ఈ మధ్య చూస్తున్నాం కదా, ఏదో యాక్టర్ల మీద వచ్చి ఏదో జరిగిందని, అలాగే ప్రస్తుతం ఉన్న డిప్యూటీ స్పీకర్ మీద జరిగిందని, అలాగే ఈ కేసుని కూడా తీసుకోండి, సుమోటుగా ఎంక్వైరీ చేయండి. అది ఏది చేయకుండా, అదేమీ కాకుండా ఒక ముద్దాయిని తీసుకొచ్చి ఒక ఐదు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయం అంటే ప్రజల సొమ్ముని ఇస్తే నాకు ఆ వ్యక్తిత్వ సంబంధం లేదు. వ్యవస్థకి ఏమి మీరు సమాధానం చెప్పదలుచుకున్నారు? వ్యవస్థకి మీరు ఏం చెయ్యి, ఏంటి మీరు ఇచ్చే మెసేజ్? రామతీర్థాల్లో దేవాలయంలో కొండపైన రాముడి విగ్రహానికి వచ్చి ఆ రోజు కొంతమంది దుండగులు, అన్నోన్ పర్సన్స్ తల ఛేదించిన నరికి అది తీసుకొచ్చి ఆ చెరువులో పక్కనున్న ఆ చెరువులోనూ నూతులను అక్కడ పడివేసి అది సంఘటన. దాని మీద పెద్ద ఎత్తున నిరసనలు వచ్చాయి. ప్రజా సంఘాలు కానీ, ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక సంఘాలు కానీ, హిందూ తత్వాలు కానీ, పెద్ద పెద్ద మత సంబంధించిన వారు కానీ, పెద్దలందరూ కూడా సాక్షాత్తు అన్ని పార్టీలు, రాజకీయ పార్టీలు అందరూ కూడా దాని మీద స్పందించారు. మేము కూడా దాన్ని పూర్వపరాలు తీసుకుంటూ దాని మీద తక్షణమే ఎవరైతే చేశారో వాళ్ళని చర్య తీసుకోవాలని చెప్పి మేము కూడా డిమాండ్ చేశాం. తదుపరి అప్పుడున్న పోలీస్ అధికారులతో ఒక కమిటీని కూడా ఒక ఎంక్వైరీకి ఒక కమిటీ కూడా ఒక ముగ్గురు అధికారులతో కమిటీని కూడా వేయడం కూడా జరిగింది. ఇప్పటికి దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు, రెండు నాలుగు సంవత్సరాల పైన అయింది. మొన్నటి రోజున ఆ కేసులో ఉన్న ఎవరైతే ఏటుగా ఉన్న వ్యక్తికి సాక్షాత్తు ఆ దేవస్థానం ఎవరైతే వంశపారంగా వంశపారంపర్య మరి చైర్మన్గా ఉంటున్న అశోక్ గజపతిరాజు చేతి మీదుగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కలిపి ఐదు లక్షల రూపాయలని ఎవరైతే ముద్దాయిగా ఉన్న వ్యక్తి ఉన్నారో అతనికి ఇవ్వడం జరిగింది. ఆ డబ్బు కూడా ఎవరిది, పార్టీది కాదు, ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి. అయితే మీరెందుకు ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారంటే, నేను అడుగుతుంది ఒకే ఒక్క ప్రశ్న సూటిగా ఈ ప్రభుత్వాన్ని, ఇవి ఈ పత్రిక పెద్దల్ని. ఆ రోజు ఈ సంఘటన జరిగిన తర్వాత ఈ వ్యక్తి మీద ఏమైనా రాజకీయమైన ఉద్దేశంతో అతని మీద కేసు పెట్టించారా? ఒకటి. ఒకవేళ పెట్టిస్తే ఆ కేసుని విత్డ్రా చేసుకోండి. చేసుకొని అతనికి హెరాస్మెంట్ జరిగింది, కొట్టారు, తిట్టారు అని చెప్పని పోలీసు చేసిందని చెప్పని ఆయనకి సాయం అందించండి. ఎవరైతే ఆ రోజు ఒకవేళ ఫాల్స్ కేసు అయితే ఆ ఫాల్స్ కేసు చేసిన అధికారుల మీద చర్య తీసుకోండి.
తీసుకుంటున్నారు కదా ఫాల్స్ ఏవో కేసుల మీద ఈ మధ్య చూస్తున్నాం కదా, ఏదో యాక్టర్ల మీద వచ్చి ఏదో జరిగిందని, అలాగే ప్రస్తుతం ఉన్న డిప్యూటీ స్పీకర్ మీద జరిగిందని, అలాగే ఈ కేసుని కూడా తీసుకోండి, సుమోటుగా ఎంక్వైరీ చేయండి. అది ఏది చేయకుండా, అదేమీ కాకుండా ఒక ముద్దాయిని తీసుకొచ్చి ఒక ఐదు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయం అంటే ప్రజల సొమ్ముని ఇస్తే నాకు ఆ వ్యక్తిత్వ సంబంధం లేదు. వ్యవస్థకి ఏమి మీరు సమాధానం చెప్పదలుచుకున్నారు? వ్యవస్థకి మీరు ఏం చేయి, ఏంటి మీరు ఇచ్చే మెసేజ్?